ఇది సత్యవాక్యం, జీవవాక్యం, ఇది దేవుని ప్రేమ కావ్యం.
ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు మనం ప్రకటన గ్రంథం ఇరవై రెండో అధ్యాయం ధ్యానిద్దాం. ఈ అధ్యాయంలోని అంశాలు జీవజల నది, జీవవృక్షము, యేసు రాకను గూర్చిన వాగ్దానం మనం చూస్తాం. ఒకటో వచనం నుండి పదకొండవ వచనం వరకు చూద్దాం. స్ఫటికం వలె మెరియునట్లు జీవజల నది ఉంది. అది గొర్రెపిల్ల యొక్క దేవుని యొక్క సింహాసనం వద్ద నుండి మొదలై బంగారు వీధుల్లో వేయబడిన ఆ పట్టణ రాజవీధుల మధ్యన ప్రవహిస్తుంది. ఇక్కడ దూత యోహాను చూపిస్తున్నాడు ఇవన్నీ. యోహాను వివరిస్తున్నాడు. ఈ పట్టణం దేవుని సింహాసనం ఉంటుండగా అక్కడ శాపగ్రస్తమైనది ఏదీ ఉండదని, నిత్య జీవం యెరూషలేము, నిత్య నివాసము, ఆయన ముఖదర్శనం ఎలా చేస్తూ ఉంటామో, అక్కడ నొసళ్ళ మీద ఆయన పేరు రాయబడి ఉండటం, ఇవన్నీ అక్కడ రాత్రి అనేది ఉండదని, వెలుగుతో అంటే వెలుగుకి మనకి చీకటి ఎంత మాత్రం ఉండదని, దేవుని గొర్రెపిల్ల ఎడతెక్క దేవునితో మనం సహవాసం చేస్తూ పరవశిస్తామని, యుగయుగములు పరిశుద్ధులు రాజ్యం చేస్తారని, పరిపాలన చేస్తారని, ఇవన్నీ విషయాలు చెప్తా ఉంటే ఆ యోహాను ఇదిగో నేను వస్తున్నాను, త్వరగా వస్తున్నానని దేవుడు స్వయంగా చెప్పడం, ఇందులో దేవుడు పంపించిన వాక్యం మాటలు గైకొంటూ వాటిని అర్థం చేసుకునేవారు, పాటించేవారు ధన్యులని యోహాను రాస్తున్నాడని, ఇవన్నీ విని అదృశ్యంగా ఆ దృశ్యాన్నంతా చూచి సాక్ష్యమిస్తూ అంటున్నాడు, నూతన యెరూషలేము, నూతన భూమి, నూతన ఆకాశం యోహాను చూస్తున్నాడు. ఆత్మవశుడై పరమానందంతో ఆ దూత చూపించిన ఆ దూత కాళ్ళకు నమస్కారం చేయబోతాను. వద్దు సుమి, నీతోనూ ఈ ప్రవక్తల నీ సహోదరులతోనూ ఈ వాక్యం గైకొనే వారితోనూ సహదాసుడు నేను, నాకు నమస్కారంగా దేవునికే నమస్కారం చేయాలని చెప్పడం జరుగుతుంది. ఈ గ్రంథమున్న ప్రవచన వాక్యాలు ముద్ర వేయకు, ఇవన్నీ ముద్ర వేయటం అంటే అది ఆయనకి సొంతం కాకూడదు, అంటే అది ఇతరులకు చెప్పాలి. ఈ గ్రంథం అందరూ తెరిచి అందరూ చదవాలి అని హెచ్చరిస్తున్నాడు. ఇక్కడ అన్యాయం చేసేవాడు ఇకను అన్యాయం చేయనేమో వాడు అంటే ఎందుకు అని చెప్తున్నాడు అలా? రక్షణ పొందడానికి ఇష్టపడినవాడు వాడు అన్యాయమే చేస్తాడు. వాడు యేసుక్రీస్తు వద్దనుకుని తీర్పు తీర్చడానికి, అందుకని దేవుడు ఏమంటాడు, నేను వస్తున్నాను తీర్పు తీర్చడానికి, నువ్వు వాడి జోలికి పోకని. అపవిత్రుడు అపవిత్రుడుగానే ఉండనేమో అంటే ఇది వ్యక్తిగతమైన సంబంధమైంది. లోక మాలిన్యము శరీరానికి, మనసుకి, ఆత్మకి సంబంధించింది అనమాట. ఇక్కడ నీతిమంతుడు అంటే దేవుని లక్షణాలు సమాజానికి చూపించేవాడు, ప్రేమ, క్షమించే హృదయం కలిగి ఆప్యాయతతో ఉండడము, పాపాన్ని అసహించుకోవడం, సమాజానికి మేలు చేసేవాడు నీతిమంతుడు అంటే. పరిశుద్ధుడు అంటే ఇంకా అదే వ్యక్తిగతంగా పరిశుద్ధుడుగా ఉంటూ ఈ సాతానికి సంబంధించిన వాటన్నిటి నుండి వేరుగా జీవించేవాడు.
ప్రభువు కాదని అన్యాయం చేసేవాడు జోలికి పోవద్దు అని అంటున్నాడు దేవుడు. ఈ పన్నెండవ వచనం చూస్తే క్రీస్తు యొక్క వాగ్దానం, ఇదిగో నేను త్వరగా వచ్చున్నాను, వాని వాని క్రియల చొప్పున ప్రతి వానికి ఇచ్చుటకు నేను సిద్ధపరిచిన జీతం నా యొద్ద ఉన్నదని. నేనే అల్ఫా ఒమేగా, మొదటి వాడిని కడపటి వాడిని, ఆది అంతమునై ఉన్నాను. సమస్తము ఆయన, ఎందుకంటే సమస్తము ఆయనతోటి ఆరంభమైంది, సమస్తము ఆయనే ఆది అంతమై ఉన్నాడు. చివరి ధన్యత ఏంటంటే జీవవృక్షమునకు హక్కుదారులవారై గుమ్మములతో ప్రవేశించడానికి, ఆ పట్టణంలో ప్రవేశించడానికి తమ వస్త్రాలు యేసుక్రీస్తు రక్తంలో ఉదుక్కున్న వారే వారే ధన్యులు. యేసు రక్తంలో కడగబడిన విశ్వాసులు మాత్రమే ఈ అధికారం ఉంటుంది, ఈ ఆహ్వానం ఉంది. నిరభ్యంతరంగా ఆ జీవవృక్ష ఫలం భుజింపవచ్చు. అప్పుడు అవ్వాలకైతే తినొద్దని చెప్పాడు, కానీ ఇప్పుడు మనకు తినడానికి హక్కు ఉంటుంది. మేలు ఇక్కడ ఇక్కడ వెలుపలు ఉండేవారు ఉన్నారు. లోపలికి వెళ్ళడానికి ఆహ్వానం చూస్తాం, వెలుపలు ఉండేవారు. ఎవరు వెలుపలు ఉంటారు? కుక్కలు అనగా అపవిత్రతను, మాలిన్యమును కలిగి ఉన్నవారు, మాంత్రికులు అంటే ఇతరులను హాని చేసేవారు, మ్యాజిక్ చేసేవారు, జ్యోతిష్యం చెప్పేవారు, దేవతార్పణ చేసేవారు, వ్యభిచారులు, జారులు, నరహంతకులు. నరహంతకులు అంటే చంపేవారే కాదు, సహోదరులను ద్వేషించేవాడు కూడా నరహంతకుడు జాబితాలోకి వెళ్ళిపోతాడు. బొమ్మలు వాటికి పూజ చేసేవాడు విగ్రహారాధకుడు. ధనాపేక్ష కూడా ఒక విగ్రహారాధన అని ఉంది. ధన అబద్ధం ఆడడం అంటే అసత్యాన్ని ప్రేమించేవాడు, అందరూ కూడా వెలుపల ఉంటారు. పరలోకమంతా యేసుమయమే. ఆయనలో ఉండడమే మన ధన్యత, మన భాగ్యం. యేసును బట్టే పరలోకం. పదిహేడవ వచనం చూస్తే ఇక్కడ రెండు ఆహ్వానాలు ఉన్నాయి మనకి. క్రీస్తు పెండ్లి కుమార్తెకు రమ్ము అని పిలుస్తున్నాడు. పాపులకు కూడా, పాపులారా నా యొద్దకు రండి, తీర్పుగా నీ దగ్గరకు రాకముందే నా యొద్దకు రండి. విశ్వాసులందరూ కూడా ఏకీభవించి ప్రభు యేసు రమ్ము అని ఆహ్వానించాలి. ఆయన రక్షణార్థమైన కృప ఎప్పటి వరకు ఉందంటే ఆయన రాకడ వరకు జీవజలములు ఉచితంగా ఇస్తాను, పుచ్చుకోండి అని ఆహ్వానిస్తున్నాడు. రాక గడియ వచ్చిందంటే ఇంకా ఆ యొక్క ఆహ్వానం ఉండదు, అక్కడ మూసివేయబడుతుంది. తిరస్కరించే వారికి తీర్పు తప్పదిగా. ఈ గ్రంథమందున్న ప్రవచన వాక్యంలోని ఈ ఈ యొక్క సత్యాన్ని ఎవరు మార్చకూడదు, దానికి ఏది చేర్చకూడదు. అనగా అక్షరాన్ని కాదు కానీ అర్థాన్ని మార్చకూడదు. ఎవరైనా కలపాలనుకున్న వారికి ఈ గ్రంథంలో రాయబడిన తెగులన్నీ వారి మీద కలగజేస్తాను అంటున్నాడు. ఎవరైతే దాన్ని తీసేయాలనుకుంటారో ఈ గ్రంథంలో రాయబడిన జీవవృక్షంలో ఆ యొక్క పరిశుద్ధ పట్టణంలో వారికి పాలు లేదంటారు. అంటే నిత్య నరకానికి వెళ్ళిపోతారు. ఇవన్నీ ప్రభువైన యేసుక్రీస్తు వివరిస్తున్నారు. యేసుక్రీస్తు నేను త్వరగా వస్తున్నానని చెప్తున్నారు మళ్ళీ. కాబట్టి నేను ఆమేనని దాన్ని ముగిస్తున్నానని యోహాన్ చెప్తూ ముగించారు. ఆమేన్ అనగా అది జరగాలి అని. మనం కూడా ప్రభువైన యేసు రమ్ము అని చెప్పాలి. ప్రభువైన యేసు కృప పరిశుద్ధులకు మనందరికీ తోడైండును గాక. ప్రార్థన.
నా ప్రియ రక్షక, విశ్వాసమును బట్టి అన్ని విషయాల్లో చాలిన దేవుడుగా ఉన్నందుకు నీకు వందనాలు. పాపం చేయుటకు నీ బిడ్డలు చేతులు చాపకుండా, ఏ రాజనీతి దండం నీ బిడ్డల స్వాస్థ్యం మీద ఉండకుండా విరగ్గొట్టుతున్నాం యేసునామములో. నీ బిడ్డల్ని ప్రతి చీకటి శక్తుల నుండి రక్షించి జయ జీవితం దయచేయండి. పరిశుద్ధత కలిగి నిన్ను సంతోషపెట్టేవారుగా, ఆ బంగారు వీధుల్లో ఆ జీవవృక్షంలో పాలు పంపులు పొందేవారుగా ప్రతి ఒక్క విశ్వాసి కృప దయచేయమని అడుగుతున్నాం. ప్రకాశమానమైన వేకుచుక్కవైన నిన్ను వెంబడించేవారుగా తండ్రి ప్రతి విశ్వాసిని విమోచించండి. ప్రతి విశ్వాసి ఆత్మఫలాలతో ఫలించేలాగా దీవించండి. ఏ విశ్వాస జీవితంలో శాపగ్రస్తమైంది ఏది ఉండకూడదు ప్రభా. వారు ఉత్సాహభరితులుగా ఉందురుగాక. ప్రతి విశ్వాసి ఆత్మీయంగా, శారీరకంగా, మానసికంగా, ఆర్థిక పరంగా, సంఘపరంగా అన్ని విషయాలు వర్ధిల్లుదురుగాక. Amen, amen, amen.